Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. ఎఫెసీయులు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మొదటి వచనము. ఈ ఉదయకాలంలో దేవాతి దేవుడైన యేసుక్రీస్తే మనతో మాట్లాడుతున్నారు. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి అని. ఈ భూమి మీద ఉన్న మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనను స్తుతించేవారిగా ఉంటే మనం ధన్యులమే. మీ తల్లిదండ్రుల గర్భమునందు పుట్టినందుకు సంతోషించండి. వారికి లోబడుతూ విధేయతతో జీవిస్తూ వారిని ప్రేమించండి. ఒకవేళ నీ స్వభావమును బట్టో నీ అవిధేయతను బట్టో వారు ఈరోజు కన్నీరు కారుస్తున్నారేమో ఆలోచించారా? ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు ఆస్తిని సమకూర్చకపోవచ్చు, కానీ అంతకు మించి గొప్ప పరిశుద్ధుడైన దేవుణ్ణి మీకు వారు పరిచయం చేశారు. ఆ గొప్ప రాజ్యంలో మీరు ప్రవేశించడానికి వారే కారణం. అదే ఏ ధనవంతుల గర్భానో నీవు పుట్టి ఉంటే దేవునికి దూరమై నిత్య నరకానికి పాత్రులయ్యేవారు. ఆలోచించుకోండి ప్రియ సహోదరుడా, సహోదరి. ఈరోజు నీకు మేలు కలగాలని ఆశిస్తున్నావా? మీ తల్లిదండ్రులను సన్మానించండి, దీర్ఘాయుష్మంతులగుదురు. వారిని ప్రేమించాలి, గౌరవించాలి. నోవాహును చూస్తే చుట్టూ భయంకరమైనటువంటి పాపములో ఉన్నప్పుడు ఆ కుటుంబం మాత్రమే రక్షించబడింది. అంటే నోవాహు ఆ కుటుంబంలో తనకు ఉన్న ముగ్గురు కుమారులకు ప్రభువు యొక్క బోధను, ఆయన శిక్షను బోధించాడు. మరి మీరు మీ పిల్లలకు నేర్పిస్తున్నారా? ఆయన మంచివాడని, గొప్పవాడని, ఆశ్చర్యకరంగా అద్భుతాలు చేసేవాడని, పాపాన్ని ద్వేషించేవాడని, వ్యభిచారం అసహ్యమని, ఈ లోక స్నేహం దేవునితో వైరమని, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటేనే జ్ఞానముకు మూలమని, యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యమని, నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకిస్తాడని, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు అని చెప్పారా మీ పిల్లలకు ఎప్పుడైనా? రేపేమి జరుగుతుందో తెలియని పరిస్థితి. ఇదే అనుకూల సమయం. రెప్పపాటున ఆయన వస్తాడు. ఆయన రాజ్యంలోనికి చేర్చబడాలి అంటే సరైన ప్రవర్తన ముఖ్యం. ప్రియ సహోదరుడా, సహోదరి, దావీదు ప్రార్థనా పరుడే, యథార్థవంతుడే, రాజే. కానీ బయట రచ్చ గెలిచాడే గాని ఇంట గెలవలేదు. కుమారులను కుమార్తెలను దేవుని కోసం పెంచలేకపోయాడు. నీ బిడ్డల కోసం ఆలోచించావా?
అబ్షాలోము, అమ్నోను ప్రవర్తన మీకు తెలుసు కదా. నోవాహు కుటుంబం వలె విధేయత కలిగి జీవించు. మన కుటుంబాలు రక్షించబడాలని ఆయన చూస్తున్నాడు. మీ పిల్లలు ఆశీర్వదించబడునుగాక. ఆమేన్. దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.